నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా పేషెంట్ చనిపోవడానికి మెడికల్ నెగ్లిజెన్స్ అవుతుందా, డాక్టర్ తప్పిదం అవుతుందా? ఇదే విషయాన్ని Gujarat High Court Dinesh Kumar Mohan Lal and another versus Doctor Bharat Kumar J Mehta కేసులో తీర్పు ఇవ్వడం జరిగింది. ఇందులో ఒక రెండు సంవత్సరాల బాలుడు చనిపోయాడు. చనిపోయిన బాలుడి తల్లిదండ్రులు హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేశారు, నష్టపరిహారం చెల్లించాలి, ఇది మెడికల్ నెగ్లిజెన్స్ అవుతుంది, ఈ కేవలము డాక్టర్ల తప్పిదం వల్లనే ఈ చనిపోయాడు అంటే ఇరుపక్షాల వాదనలు విన్న హైకోర్టు ఈ విధంగా తీర్పు ఇచ్చింది. ఇది డాక్టర్ తప్పిదం కాదు, ప్రతి డాక్టరు కూడా తన పేషెంట్ బతకాలని ప్రయత్నం చేస్తాడు, దురదృష్టవశాత్తు చనిపోతే అది పేషెంట్ దురదృష్టం కింద వస్తుంది కానీ డాక్టర్ అజాగ్రత్త కానీ డాక్టర్ మెడికల్ నెగ్లిజెన్స్ కింద కానీ రాదు అని చెప్పేసి డిస్మిస్ చేయడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేదేంటి, ప్రతి ట్రీట్మెంట్లోని ఏదైనా అపవిత్రం జరిగినా అనివార్య కారణాల వల్ల పేషెంట్ చనిపోతే దాని పూర్తి బాధ్యత డాక్టర్ కిందకి రాదు. కొన్ని కొన్ని కేసుల్లో ఎంత ప్రయత్నం చేసినా చనిపోతారు, ఎంత ప్రయత్నం చేసినా ట్రీట్మెంట్ సక్సెస్ కాదు. కాబట్టి ఈ కేసులో మనకి తెలిసేది ఏంటంటే ప్రతి పేషెంటు బ్రతకాలని ప్రయత్నం చేస్తారు డాక్టరు. ఒకవేళ ఏదైనా మిస్ఫైర్ అయ్యి ఏదైనా జరగకూడదు జరిగితే దీనికి బాధ్యత డాక్టర్ కిందకి రాదు అని ఈ తీర్పు ద్వారా మనకి తెలుస్తుంది. ఇది మెడికల్ నెగ్లిజెన్స్ కింద రాదు, దురదృష్టం కొద్దీ చనిపోయాడు. ప్రతి డాక్టరు కూడా తన పేషెంట్ సక్సెస్ అవ్వాలని చూస్తాడు కానీ ఏ డాక్టరు కూడా పేషెంట్ చనిపోవాలని అనుకోడు. ఇట్లా ప్రయత్నాలు చేస్తాడు, దురదృష్టం కొద్దీ చనిపోతే అది డాక్టర్ బాధ్యత కింద రాదు, అది నెగ్లిజెన్స్ కింద రాదు, మెడికల్ నెగ్లిజెన్స్ కింద రాదు అని ఈ తీర్పు మనకి చెప్తుంది. Thank you.